Namaste Andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే శ్రీ వివేకానంద విద్యా సంస్థల ఉన్నత లక్ష్యమన్నారు వివేకానంద కళాశాల విద్యా సంస్థల కరస్పాండెంట్ కెవి రమణారెడ్డి. ఈరోజు ప్రకాశం జిల్లా పొదిల్లోని శ్రీ వివేకానంద విద్యా సంస్థలలో ఒకటైన శ్రీ వివేకానంద జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ను అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. ముందుగా కళాశాల correspondent K V Ramana Reddy, director why Venkateswararao, గౌరవ సలహాదారులు మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులు పోలు శ్రీనివాసరెడ్డి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ బోనం శ్రీనివాసరెడ్డి, జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ కుమార్, ఇన్ఛార్జ్ మహేష్, ఏఓ అశోక్ బండి అధ్యాపకులు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మెడల్ మరియు సర్టిఫికేట్ను ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు నృత్యాలతో కేరింతలు కొట్టారు.
మీకు ఇష్టమైన రంగాన్ని ఎన్నుకోండి, కష్టపడి చదవండి లేదా ఆచరించండి. మీ గమ్యాన్ని రుజు మార్గంలో సక్రమమైనటువంటి ప్రవర్తనతో సాధించే వరకు పయనించండి. విద్య అనేది కూడా ఒక పవిత్రమైనటువంటి యజ్ఞం లాంటిది. యజ్ఞాన్ని మనం ప్రారంభ దశలో ఎంత పవిత్రంగా ప్రారంభిస్తామో చివరికంటూ అంతే పవిత్రంగా దాన్ని ఆచరించి అనుసరించినప్పుడే మనకి మంచి ఫలితాలు కూడా రావటానికి అవకాశం ఉంటుంది.
ఒక సాధారణమైనటువంటి స్కూల్లో చదివి చాలామంది విద్యార్థులు మేము చదువుకోలేము, మాకు ఇంగ్లీష్ అర్థం కావట్లేదు, మేము ఎలా మార్కులు తెచ్చుకోవాలి, ఏ విధంగా మేము ముందుకు పోవాలి, ఏ విధంగా పరీక్షలో మేము అత్యుత్తమమైనటువంటి మార్కులు సాధించాలంటే యాస్ మీరు సాధిస్తారు, సాధించి తీరుతారు. అధైర్యపడకండి, ధైర్యంతో ముందుకు రండి, ధైర్యంతో చదవండి అని ఈ వేదిక మీద ఉన్నటువంటి ఇద్దరు ప్రిన్సిపాల్స్, కరస్పాండెంట్ సారు, నేను, మా శ్రీనివాసరెడ్డి గారు అందరం కూడా కూర్చొని ఎలా చేస్తే మార్కులు వస్తాయి, ఏ విధంగా ముందుకు నడిపించాలని ఒక దృఢ సంకల్పంతో మీకు అనేక విధాలైనటువంటి లోటుపాట్లను గమనించి ఆ లోటుపాట్లను సరిదిద్ది తప్పనిసరిగా రాష్ట్ర స్థాయి ర్యాంకు రావాల్సిందే అని కంకణం కట్టుకుంటే మొట్టమొదట నాలుగు మార్కులు కోల్పోయింది నందిని. కానీ ఆ రిజల్ట్స్ వచ్చిన రోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి కెమిస్ట్రీ సార్ ఆంజనేయులు గారు నా దగ్గరకు వచ్చి, సార్ నా ద్వారా మీ కళాశాలకు ర్యాంకు మిస్ అయింది, నేను బాధపడుతున్నానంటే అధైర్యపడగాకు, బాధపడాల్సిన పని లేదు, తప్పనిసరిగా మన కళాశాలకు ర్యాంకు రాబోతుంది, వచ్చి తీరుతుంది అనేక ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తే మరలా మీకు బెటర్మెంట్లో తాహేరా ఫాతిమా మేము ఎక్కడా ఉన్నాం, రిజల్ట్స్ చూస్తున్నాం, మన సారాలు ఫోన్ చేశారు మాకు, సార్ బైపీసీలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచామంటే ఆ రోజు ఎంతో ఆనందపడ్డాం.
అనుకుంటా జూనియర్ కాలేజీ స్థాపిస్తే రెండు వేల ఎనిమిది నుంచి అంచెలంచెలుగా సంవత్సరానికి మూడు వందల మంది పిల్లలు బయటికి వెళ్తా ఉన్నారు. ఈరోజు పిల్లలు తగ్గిపోయారు, కాలేజీ బాగలేక కాదు. ఆ రోజు రేకుల షెడ్లలో కాలేజీ క్లాసులు జరిపాం, మూడు వందల యాభై మంది చేరారు. ఈరోజు ఒక పెద్ద బిల్డింగ్ లో కోటాను కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్ నడుపుతున్నాం, మీకు అన్ని వసతులు కల్పించి చదువుతా ఉంటే పిల్లలు ఎక్కడున్నారంటే అనేక లక్షలు ఖర్చు పెట్టి విజయవాడ పంపిస్తా ఉన్నారు. తిరుగు టపాలో పది లక్షలు ఖర్చు చేసుకొని మళ్ళీ లక్ష ర్యాంక్ వస్తుంది, ఎంసెట్కి లక్ష ర్యాంక్ వస్తా ఉంది.
నష్టపోతుంది ఎవరు? మీ తల్లిదండ్రులు. అప్పుల పాలవుతున్నారు, అవి తీర్చుకోవడానికి ఉండదు. ఆ డబ్బులను నువ్వు ఉపయోగించుకోవాలి. మీ తల్లిదండ్రులు పెట్టేటటువంటి ప్రతి రూపాయికి నువ్వు సమాధానం చెప్పాలి. అది నీ మనసులో ఉండాలి. నువ్వు క్లాసులో కూర్చున్నప్పుడు నీ తల్లి తండ్రి కష్టం నీకు గుర్తు రావాలి. అధ్యాపకులు చెప్పేటటువంటి సూచనలు నీకు గుర్తు రావాలి. నీ భవిష్యత్తు నీ ముందండాలి. ఈ మూడు మార్గాలను ఎన్నుకొని ముందుకెళ్ళినట్లయితే నిన్నెవరూ ఆపలేరు. మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఉలాలా ఉలాలా నా మువ్వ గోపాల, కతులతోటే కాదు కంటి చూపుతోనే చంపాలా. ఉలాలా ఉలాలా నా బాల గోపాల, కిసుల ఆట కొస్తా ప్లేసు టైము నువ్వే చెప్పాలా. అరే దా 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 రాజా, దర్శి పడతా మంచన్ హౌస్ దర్వాజా. చలో నీదే కాదా నీ రోజా, ఒళ్ళో కదా విప్పావంటే నీ పంజా. ఇంటికే వస్తావో నటింటికే వస్తావో, నువ్వు అడుగెడితే హిస్టరీ రిపీట్స్. ఏదో బిడిది బిడిద బిడిది బిడి నీ చెయ్యే ఎత్తు బాల. ఏదో బిడిది బిడిద బిడిది బిడి నా చెంప మోగిపోయేలా. ఏదో బిడిది బిడిద బిడిది బిడి నువ్వు తంచు తంచు బాల. ఏదో బిడిది బిడిద బిడిది బిడి చెమటల్లో తడిసిపోయేలా.
Kiss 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 kiss. మా ఊరొచ్చాడు, మీ ఊరొచ్చాడు, మన ఊరొచ్చాడు, దించు. కిసుక్కున్న ఈ కిసుకులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.